Welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బీజేపీ కార్యాలయంలో ఆదివారం విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు లేగా రామ్మోహన్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ అసెంబ్లీలో పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలపై తప్పుడు సమాచారంతో మాట్లాడారని తెలుపుతూ పాలకుర్తి అభివృద్ధి కోసం ప్రజలు ఆమెకు ఓటు వేసి గెలిపిస్తే పాలకుర్తి అభివృద్ధి గురించి మాట్లాడకుండా నియోజకవర్గ అభివృద్ధి కొరకు నిధుల గురించి మాట్లాడకపోవడం ఎంతవరకు సమంజసమని పేర్కొంటూ 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ప్రజలు విసుగు చెంది కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని గాలికొదిలేస్తోందని అన్నారు. పేద ప్రజల కోసం డబుల్ బెడ్రూమ్ ఇళ్లను గత బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టి ఇవ్వనందున ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో సరైన బుద్ధి చెప్పారని నియోజకవర్గంలోని వివిధ మండలాల్లో నిర్మించి ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇప్పటికైనా అర్హులైన ప్రతి పేదవారికి ఇవ్వాలని అన్నారు. కార్యక్రమంలో పాలకుర్తి నియోజకవర్గ కన్వీనర్ పూసల శ్రీమాన్, జిల్లా మండల నాయకులు పల్లె కుమార్, అలిసిరి రవిబాబు, సురేష్, రాజేష్, యాదగిరి, శేఖర్, రాంబాబు, యాకయ్య, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బీజేపీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీజేపీ రాష్ట్ర నాయకులు, కార్యవర్గ సభ్యులు రామ్మోహన్ రెడ్డి మాట్లాడిపిస్తాం.
మొన్న గెలిచిన శాసనసభలో గెలిచిన ఎమ్మెల్యే గారు ఒక మేనిఫెస్టో ఈరోజు మీ మిత్రులందరికీ చూపెట్టిన విడుదల చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో 11 అంశాలు ఉన్నాయి. 11లో మొట్టమొదటి అంశం, గెలిచిన 100 రోజుల లోపల వృద్ధులకు పెన్షన్లు, అదనపు పెన్షన్లు, అదేవిధంగా రేషన్ కార్డులు అందజేస్తాం 100 రోజుల లోపల అని వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా 11 వాగ్దానాలు చేయడం జరిగింది. 11 వాగ్దానాలు 8 నెలల కాలంలో ఒక్కటి కూడా అమలు చేయకుండా 11వ వాగ్దానమైనటువంటి పాలకుర్తి రిజర్వాయర్ విషయాన్ని శాసనసభలో లేవనెత్తి ఆమె దోపిడీకి తెరలేపింది కనుక అందుకోసం మీ ముందుకు వచ్చాం, అందుకోసం ప్రజల ముందుకు వచ్చాం, ప్రజలకు తెలియజేయడం కోసం వచ్చాం. అందుకే మీ మళ్ళా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టి కూని చేయకుండా నిలబెట్టడం కోసం బీజేపీ పార్టీ ముందు నడుస్తూ ఉంది. అదేవిధంగా ఆమె 2022, 21, 22 ఎస్ఎస్ఆర్ను మార్చి పాలకుర్తి రిజర్వాయర్ను 100 కోట్లకు మళ్ళీ పెంచడం కోసం కొత్త రేట్ల ప్రకారంగా అగ్రిమెంట్లు చేయమని అడిగింది. అది నేరం అని చెప్తా ఉన్నాం. అదొకటే కాదు, ఆమె ఇంకోటి GST 12% ఉన్నది, అప్పుడు 14, 18% 6% పెంచామని అడిగింది. అసలు ఈమె కాంట్రాక్టరా, ఈమె బినామీ కాంట్రాక్టరా, అసలు ఈమె కాస్త ఎస్ఎస్ఆర్తోనే ఆ GSTతో ఈమెకి ఏం సంబంధం అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం పాలకుర్తి ప్రజల తరఫున. ఎందుకంటే నీకు సంబంధం లేని విషయం, ఒక వ్యాపారానికి సంబంధించిన విషయాన్ని నువ్వు అసెంబ్లీ సాక్షిగా ఒక న్యాయబద్ధమైన ప్రజాస్వామ్య దేవాలయం అసెంబ్లీలో నువ్వు తప్పుడు వాగ్దానం, తప్పుడు మాటలు మాట్లాడినా కనుక మీ ప్రజల ముందుకు రావడం జరిగింది. అదే
తప్పుడు మాటలు అంటే తప్పుడు మాటలు
ఆమెకు సంబంధం లేని విషయం, GST విషయం ఆమెకు సంబంధం లేదు. Is a politician, ఈ ప్రజలకు ప్రజాధనాన్ని కాపాడేటువంటి వ్యక్తి, ప్రజాధనం లూటు చేసే వ్యక్తి కాదు. GST విషయమే సంబంధం లేదు, కొత్త ఎస్ఎస్ఆర్ విషయమే సంబంధం లేదు. అందుకోసం మీ ముందు ప్రజల ముందుకు వచ్చి ఆ దోపిడీని నివారించడం కోసం మేము ముందుకు వచ్చినాం. అదొకటే కాదు, ఇవాళ ఆమె స్కూళ్ళ విషయం తీసింది. స్కూళ్ళ కోసం నేను ఏదో చేస్తా అని చెప్పింది.
రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఈమె గెలిచిన మరుక్షణమే తాగునీరు కోసము, పారిశుద్ధ్య సమస్య కోసము, స్కూళ్ళ అభివృద్ధి కోసము 10 కోట్ల రూపాయలు ఇచ్చింది. 10 కోట్ల రూపాయలలో ఒక్క రూపాయి కూడా స్కూల్లో పెట్టకుండా ఇలా స్కూళ్ళ గురించి మాట్లాడుతుంది. అది కూడా అబద్ధ ప్రకటన, అది కూడా తప్పుడు ప్రకటన. అందుకోసం మీ ముందు మీడియా ముందుకు వచ్చినాం. అది తప్పుడు ఆలోచన, తప్పుడు విధానం, అది కూడా దోపిడీలో అదొక భాగం అని తెలియజేస్తాం. అదొకటే కాదు, 32 కిలోమీటర్లు నేను నా సొంత డబ్బులతోని చెట్లు తీయించిన అని చెప్తుంది కెనాలల్లో. మేము అడుగుతున్నాం, మేము వస్తాం, మీ పత్రిక వీళ్ళ మిత్రులను పట్టుకొని వస్తాం. 32 కిలోమీటర్లు కాదు, 2 కిలోమీటర్లు తీయించిన నువ్వు ఎక్కడ ఏ కిలోమీటర్లు ఏ రాయిలో తీయించినా కూడా మేము చెప్తాం కొడకల్లో. అది కూడా తప్పుడు ఆలోచన. అసెంబ్లీ సాక్షిగా నువ్వు అబద్ధాలు చెప్పినా కనుక నీ అబద్ధాలని అరికట్టడం కోసం మేము పత్రిక ముందుకు వచ్చినాం, మీడియా ముందుకు వచ్చినాం. అదొకటే కాదు, ఆమె ఏది చేసినా ఇలా ఒక్క వాగ్దానం అమలు చేయకుండా, ఇక్కడ మౌలిక అవసరమైనటువంటి పేద ప్రజలకు ఇల్లు లేకుండా 11-12 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతుంటే వాళ్ళ సమస్యను తీర్చలేని అసమర్థ ఎమ్మెల్యే ఇలా ఆ ఒక్క సమస్య కూడా అసెంబ్లీలో మాట్లాడే శక్తి ధైర్యం లేదు. కనుక మేము వస్తాం, మేము నిలబెడతాం. నీ యొక్క నీ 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 యొక్క పర్యటన ఒక్క ఊరు కూడా తిరగకుండా పేద ప్రజలకు సేవ చేస్తే మాత్రమే పాలకుర్తిలో అడుగుపెట్టాలని ఈ వేదిక నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. అదొకటే కాదు, ఇలా గత కేసీఆర్ గవర్నమెంట్ కట్టిన ఇండ్లు, అసంపూర్తిగా కట్టిన ఇళ్లలో ప్రజలు ఇబ్బందులు పడి, వర్షాలకు ముసుర్లకు ఇబ్బంది పడి తలదాచుకుంటే ఖాళీ చేయమని అధికారులు చెప్తా ఉన్నారు. అది నీకు అర్థం కాదా? నువ్వు
గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు కట్టి 10 సంవత్సరాలు అయింది కదా, ఒక్కరు కూడా పంచలేదు కదా మన కాన్స్టిట్యున్సీ. దాని మీద మీరు ఏమంటారు?
ప్రజలే పంచుకున్నారు.
బీఆర్ఎస్ పార్టీ మీద అభిప్రాయం?
బీఆర్ఎస్ పార్టీ దొంగ పార్టీ అనే చెప్పే ప్రజలు మార్పు కోరినారు. బీఆర్ఎస్ పార్టీ అబద్ధాల పార్టీ అనే ప్రజలు మార్పు కోరినారు.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతుంది కదా, ఇప్పుడు పరిపాలన అనేది ఇంకా సమాజం అయితే స్టార్ట్ అవుతుందని వాళ్ళ ఆలోచన. వాళ్ళకి.
కట్టిన ఇండ్లను పంచడం కోసం 8 రోజులు సరిపోద్ది, 8 నెలలు కాదు. ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేసిన ఇళ్ళను పంచడానికి కోసం 8 నెలలు సరిపోద్ది, 8 రోజులు సరిపోద్ది. 8 నెలలు అయింది ఆమెకు. ఆమెకు చిత్తశుద్ధి లేదు. ముందు ఆమెకు ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే తలదాచుకునేటువంటి ప్రజలు అర్హులా లబ్ధిదారులా అని ఎంక్వైరీ చేసి ఎక్కడ సభలు పెట్టి అధికారులను పిలిపించి వాళ్ళకి ఇండ్లు ఇచ్చి పట్టాలు ఇచ్చేయాలి. అది సామాజిక న్యాయం. అది శాతగా నువ్వు అసెంబ్లీలో తప్పుడు మాటలు, తప్పుడు వాగ్దానాలు చేస్తున్నావు, ప్రజల యొక్క మౌలిక సమస్యలు మర్చిపోయినావు. కనుక గుర్తు చేయడం కోసం ఈ పత్రిక మీటింగ్ పెట్టినాం.